గురించి చెప్తున్నాం. అది ప్రజల ఆరోగ్యం గురించి ఎమ్మెల్యే గారు ఇంతగానం చెప్తున్నారు, మేము చెప్పినాం. అది మేము మొత్తం చేస్తున్నారు, అందరు సహకరిస్తున్నారు. నువ్వే కావాలని పోయి వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటావు. అది ఓపెన్ చెప్తున్నా, మీరే కావాలన్న కంప్లైంట్ తీసుకొచ్చి పెట్టుకుంటున్నావు. ప్రజల ఆరోగ్యం గురించి చేస్తున్నాం, నీకు సహకరించామని చెప్తున్నాం. మేము మాకు పూర్తిగా బంద్ చేయమని చెప్తున్నాం. నువ్వు ఆ రూల్స్ ప్రకారం పెట్టాను. వెనక మొత్తం సిట్టింగ్ మొత్తం రూల్స్ ప్రకారం పెట్టావా? నిలబడి ఆ ఫుడ్ పెట్టద్దు, నిలబడి తాగాలి. చూసి కుర్చీలు వేసినా అవన్నీ చూపి వెనక పోదాంపా, వెనక పోదాంపా, అయితే సిట్టింగ్ ఏంటో పెట్టినా వద్దుదాంపా. ఎందుకు ప్రజల ఆరోగ్యం గురించి ఒంటి గంట నుంచి నైట్ పది గంటలకు వచ్చామన్నది.
ఇప్పుడు మాకున్న ఇన్స్ట్రక్షన్ మా పై ఆఫీసర్లు ఆదేశాలు కాబట్టి మేము వచ్చి ఆ ప్రాబ్లం.
మరి ఇట్లా నడిపిస్తారా ఇక కూర్చోబెట్టి
ఇప్పుడు మా ఆఫీసర్లు ఏం చేస్తే అది చేయాల్సిందే కదా.
రోజు?
పై అధికారులు ఏం చేస్తారు?
నేనేమంటున్నా, మీరు అట్లా చెప్తే ఇంకా అన్ని కరెక్ట్ ఉన్నాయా చూసుకోండి.
ఇది ఏదైనా ఈ పర్లేదు, అన్ని చెక్ చేస్తూనే ఉంటాం. అది కూడా వదలం కదా, అది కూడా చేసి చేయాల్సి వస్తుంది.
ఉన్నాయి ఇక చూడండి ఎట్లున్నాయి చూడండి. ఎట్లా తాపిస్తారు రోజు. పొద్దున్న లేస్తే పొద్దున్న లేస్తే గౌరవంగా మేము రెస్పెక్ట్ ఇచ్చినాం. మంచిగా ఒంటి గంట నుంచి మీరు ఓపెన్ చేస్తామని చెప్పినాం. మీకు మూడు గంటలతో వచ్చింది ఏం లేదు. పొద్దున్న నుంచి పని చేసుకోకుండా పొద్దున్నట్టు వచ్చి తాగి ఈయనే ఉంటురు. పొద్దున్నట్టు వచ్చి తాగి ఇక్కడనే ఉంటురు, పని చేసుకోకుండా పోతురు. మేము అనేది అది. ఎమ్మెల్యే గారు ఒక యజ్ఞం తలపెట్టిరు, అనవసరంగా దీన్ని మీరు చేయకండి.
మీ పై ఆఫీసర్తో కూడా మాట్లాడండి సార్.
రిక్వెస్ట్ చెప్తున్నా మీకు సార్.
ఇంట్రడక్షన్ మేమైతే షార్ట్ కొనిస్తాం, ఆటోమేటిక్ కేసులు అవుతాము, మేము చేసేది ఏం లేదు.
మీకు చెప్పనా, మాకు కూడా తెలుసు.
ఇప్పుడు మా దగ్గర చెప్పినందుకే వచ్చిన మాకే ఇప్పుడు నిన్న మొన్న నడిచినాయి.
మీరు లేదు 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 లేదు, మీరు ఒంటి గంట నుంచి చెయ్యండి.
నిన్న మొన్న బంద్ అయినప్పుడు మేము వచ్చినామా?
ఎప్పుడు
మొన్న బంద్ అయినప్పుడు మేము వచ్చినామా?
ఎప్పుడు పని చేసిరు వాళ్ళు?
మొన్న చేసిరు కదా,
ఎప్పుడు చేసిరు? నిన్న ఇప్పుడు మేము చెప్తే చేసిరు. మొన్న ఏం వాళ్ళు ఒకరు పదకొండున్నరకే చేసిరు, మేము ఒకటిన్నరకే చెప్పినాం.
నాలుగు రోజుల క్రితం చేసిరు కదా.
నేను ఏమంటున్నానంటే మీరు దీనికి సహకరించండి. మీకు కావాలంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడమని చెప్పిన అనవసరంగా ఇది చేయకు. ప్రజలు మొత్తం ఇక్కడ కూర్చుంటారు. ఈ మళ్ళా మళ్ళీ ప్రజల ఆరోగ్యం గురించి ఇది ఎవరు ఇంట్లోకి రాదు.
అవునా అన్న? ఇయ్యాల.
రకంగా చెప్పినాం, అయినా మీరు వింటలేరు. కావాలని చేస్తున్నారు,
నేనేమంటున్నా, పోలీసు వాళ్ళని పెట్టి నువ్వు నడిపిస్తావా?
ఆయన ఎలా వచ్చింది ఎందుకు బయటికి వెళ్ళాల్సింది
రోజు నడిపిస్తావా?
మరి అంటే ఎంతమంది ఎంత ఎన్ని రోజులు నడుపుతున్నారు అంటే మీరు
టైం పాస్ చేస్తుంది.
నడిపిస్తావా చెప్పు, నడిపిస్తావా?
వాళ్ళని పెట్టి మరి ఎన్ని రోజులు కావాలంటారు మీకు వాళ్ళు?
ఎవ్వరు ఉండలేరు.
మేము ఇంత ఎన్ని రోజులు ఉన్నాం మనం?
ప్రజల పద్ధతి
ఉంటారా?
మేము మైలు వస్తాం మొత్తం.
కావాలి ఉంటారా?
రేపు అన్ని చేస్తాం, ఏం చేయాలో చేస్తాం, మొత్తం కూర్చోబెడతాం.
ఉన్నవాళ్ళు ఎంతమంది ఉంటారో చూద్దాం. మేము మైలేజ్ తీసుకొచ్చి చూపిస్తాం కరాఖంలో.
ఈయన్ని జరిగేది లేదు. అట్లా అంటే నేనేమంటే ఒంటి గంట నుంచి తీసుకో, ఆరు గంటలకు సిట్టింగ్ తీసుకో, ఇబ్బంది పెట్టాం.
బంద్ చేయి ఫస్ట్, బంద్ చేయమని ఆయన. ఓ అయ్యా,
అవును సార్, ఉండ్రు నాకున్నాము ఉన్నోళ్ళు ఉండరు అని అడుగుతున్నాం. అడగదు ఆ రూల్స్
ఆయన ఎన్ని రోజులు ఉంటారు? ఎమ్మటి షాప్ ఎమ్మటి ఎన్ని రోజులు ఉంటారు సార్? ఎన్ని రోజులు కావాలి ఉంటారు?
మాట్లాడుతున్నాం, మా కూడా అన్ని రూల్స్ తెలుసు.
నేను
ఎంఆర్ఓ రికమెండ్ చేసిందంట, ఏది ఎంపీడీఓ ఆఫీస్. అయితే ఎంపీడీఓ ఆఫీస్ మాకు వద్దు, అది కాదు, రూల్ కాదు, అది కరెక్ట్ లేదు. నువ్వు కూడా చూసినావు అంటే ఆ చూసినా అన్నా అంటారు. చూసిన తర్వాత మాకు ఎందుకు అబ్బా అది మేము ఆడదే.
అలా కూర్చోబెట్టి మంచిగా ఎట్లా చేస్తుంది చూడండి.
సార్, మేము కూడా ఏంటంటే దౌర్జన్యంగా మాట్లాడుతున్నాం, మర్యాద పూర్వకంగానే చేస్తున్నాం.
నేను ఏమంటున్నాం, మేము పూర్తిగా అంటలేము. మేము కూడా ఇదే కూర్చుంటాం, మాకు ఏం పని లేదు ఇక.